అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో సేద తీర్చుకుంటూ ఉన్న ఒక సింహరాజు. తను నిద్రపోతున్నప్పుడు ఒక ఎలుక ఇలా వచ్చి
ఎంత బాగుంది ఈ రోజు.
తన నిద్రకి భంగం కలిగించింది. ఆ సింహానికి ఫుల్లుగా కోపం వచ్చింది.
నన్ను క్షమించండి, నన్ను ఏమి చేయమని.
ప్లీజ్ నన్ను వదిలివేయండి. నేను మీకు ఎప్పుడైనా హెల్ప్ చేస్తాను.
నువ్వా ఇంత చిన్నదానివి?
సింహరాజు వదిలేయగానే చాలా ఆనందంతో,
thank you సింహరాజా, నేను మీ హెల్ప్ ఎప్పటికీ మరచిపోను.
ఒకరోజు ఆ సింహాన్ని వేటగాడు వలలో బంధిస్తాడు. ఆ సింహము చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, అరుస్తుంది, హెల్ప్ చేయమని అడుగుతుంది.
హెల్ప్ చేయండి, నాకు ఎవరు చేయండి.
వలలో చిక్కుకున్న సింహానికి ఎలుక వచ్చి సాయం చేస్తుంది.
నేను ఇక్కడ ఉన్నాము, భయపడకండి సింహరాజా.
లిటిల్ ఫ్రెండ్, నువ్వు నా కోసం వచ్చావా?
అవును సింహరాజా. మీరు నన్ను విజయకు నన్ను కూడా వడివేశారు కాదా? మనం ఇంకా ఎప్పటికీ మంచి స్నేహితులుగా ఉందాం లిటిల్ ఫ్రెండ్.
ఎప్పటికీ చేసిన సహాయాన్ని మర్చిపోకూడదు అని ఈ నీతి.